DJ Chiru, the Rockstar.
మీ టాలెంట్ ఏంటో చూపించాలనుకుంటున్నారా? మీకు పాడడం వచ్చా? మీరు డ్యాన్స్ చేయగలరా? మీరు యాక్టింగ్ చేయగలరా? మీరు మీ కామెడీతో నవ్వించగలరా? అయితే గెట్ రెడీ. మీలో దాగి ఉన్న కళను మా ఆదిత్య 999 న్యూస్ ఛానల్ ద్వారా అందరితో షేర్ చేద్దాం. రండి, మన టాలెంట్ ఏంటో చూపిద్దాం. టాలెంట్ చూపిస్తా మామా స్పెషల్ ఎపిసోడ్ మా ఆదిత్య 999 న్యూస్ ఛానల్లో అతి.